పర్సెంటా?
ఫోర్ నైన్ కమిషన్ ఐదు లక్షల పైన మీకు ఇరవై ఐదు వేలు అంటే మీ చిట్టి ముప్పై వేలు ఉందా, ఇరవై ఐదు వేలు ఉందా?
ఐదు లక్షలు అంటే తొమ్మిది వేలు కావాలి కదా.
ఏ పర్సెంట్?
ఐదు లక్షలు చిట్టి నాది.
కాదు, మీది యాభై నెలల చిట్టి. అది యాభై నెలలు అంటే సెవెన్ పర్సెంట్ ఉంటుంది.
సో ఇది బ్రోచర్.
సెవెన్ పర్సెంట్ ఉంటుంది. ముప్పై వేల మీద సెవెన్ పర్సెంట్ అంటే థర్టీ థౌసండ్, థర్టీ థౌసండ్ మీద ఎయిటీన్ పర్సెంట్, ఐదు వేల నాలుగు వందల రూపాయలు ఉంటుంది మీకు.
థర్టీ థౌసండ్ మీద eighty percent. Thirty thousand ఎట్లా చిట్టి?
Eighteen eighteen percent కంపెనీ కమిషన్ అనేది సెవెన్ పర్సెంట్ ఉంది కాబట్టి మీకు థర్టీ థౌసండ్ అవుతుంది
అంటే ఫైవ్ ల్యాక్స్లోకి వెళ్ళి thirty thousand company commission, మళ్ళీ థర్టీ థౌసండ్కి వెళ్ళి జిఎస్టీ.
company commission. G S T
ఇంకా మాకేం లాభం సార్ అన్ని కటింగ్ పోయినాక?
రిజిస్టర్ ఎనీ రిజిస్టర్ చిట్టీలో యాస్టీజ్ ఉంటుంది సార్. మన ఒక్క కంపెనీ ఎక్కడైనా ఉంటుంది.
ఆ డీటెయిల్స్ అన్నీ ముందు చెప్పాలి కదా. ఇప్పుడు అంత అయిపోయిన తర్వాత చెప్తే ఎట్లా?
రిజిస్టర్ చిట్ ఫండ్లో ఎనీ రిజిస్టర్ చిట్ ఫండ్ ముందు చెప్పాలంటే
ఆహా, ఈ డీటెయిల్స్ అన్నీ ముందు చెప్పాలి కదా. స్వీట్గా ముందు కాల్ చేసి వేయండి సార్, మాట్లాడండి సార్ అంటారు.
ఇప్పుడు ఏంది ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ ఇది ఎలిజిబుల్ ఇప్పుడు మామూలు తీసుకుని ఫిఫ్టీ మంత్స్. ఒకసారి ఇవ్వండి బ్రోచర్ ఇవ్వండి కదా.
బ్రోచర్ నా దగ్గర ఉంటుంది.
ఇస్తారు, బ్రోచర్ ఇస్తారు కానీ ఇక్కడ
నాకు ఇచ్చే ఇంట్రెస్ట్లోకి వెళ్ళి మళ్ళీ ten percent G S T.
Ten percent T D S sir, అది జిఎస్టీ కాదు.
మీరు ఇప్పుడు చెప్ నేను చెప్తా ఒక్క నేనండి. మీ ఎంప్లాయీస్ రవి అన్న కదా, ఫస్ట్ ఆయన ఏమన్నాడు అంటే ఫస్ట్ డాక్యుమెంటేషన్ వెరిఫై సైన్ చేయడానికి వచ్చినప్పుడు సార్ ఏమన్నాడంటే సెవెంటీ థౌసండ్కి వెళ్ళి ఆల్రెడీ చెప్పాడు. ఆయన ఏమన్నాడు, foreman charge five thousand cut అవుతుంది అని చెప్పిండు. ఎందుకు కట్ అవుతుంది అంటే అది అంతే ఉంటుంది అన్నాడు. సో అప్పుడు నాకు తెలియదు. నేను అంటే రవి అన్నకు ఫోన్ చేసిన. రవి అన్న ఏమన్నాడు, ఏ లేదు అదేం కట్ కాదు, అసలే కట్ కాదు, అసలు ఉండను ఉండదు అన్నాడు.
ఏ ఏ కట్ కాదన్నారు?
ఈ ఫైవ్ థౌసండ్ మీ ఎంప్లాయీసే అట్లా మాట్లాడుతున్నారు.
ఫైవ్ థౌజండ్ కట్ కాదన్నారు.
మూడు రోజులకు ఒక మాట చెప్పాడు.
ఫైవ్ థౌజండ్ కట్ కాదు అనే ముచ్చటే ఉండదు సార్.
ఇప్పుడు చెప్తున్నాడు గవర్నమెంట్ జిఎస్టీ అని. ఎట్లా చెప్పండి మీరు?
ఏది
అమౌంట్ వచ్చిన తర్వాత జిఎస్టీ ఉంటుందని చెప్తున్నాడు. ముందేమన్నాడు, కట్ కాదని చెప్పిండు. ఎట్లా చె ఎట్లన్నా మళ్ళీ చెప్పండి.
కట్ ఆయన చెప్పడము, ఇప్పుడు ఆయన చెప్పిండు చెప్పలేదు అనేది వేరు విషయం సార్.
ఆయన అన్నాడు
ఎనీ రిజిస్టర్ చిట్ ఫండ్లో మీరు అనుకోండి ఒకసారి, ఆయన పక్కన పెట్టండి. ఎనీ రిజిస్టర్ చిట్ ఫండ్లో కంపల్సరీగా జిఎస్టీ ఉంటుంది.
సరే సార్, ఇప్పుడు జిఎస్టీ అనేది ఇప్పుడు మనం త్రీ ల్యాక్స్ లేపిన మొత్తం అంటే ఒకటికే.
ఫైవ్ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ మీద ఉంటుంది. ఫైవ్ ల్యాక్స్ అమౌంట్ మీద సిక్స్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే, అంటే
ఈ సిక్స్ పర్సెంట్ అమౌంట్ ఎంత అవుతుంది? థర్టీ థౌసండ్ అవుతుంది. థర్టీ థౌసండ్ మీద eighteen percent GST ఉంటుంది.
ఓకే
six percent amount three thousand అవుతుంది కదా,
okay
లేదు ఎయిటీన్ థౌసండ్ థర్టీ థౌసండ్ అవుతుంది. మీరు కొట్టండి,
ఆరు మూడు పద్దెనిమిది eighteen thousand.
Eighteen thousand eighteen thousand అవుతుంది ఫైవ్ ల్యాక్స్.
అయితే ఈ దీని మీద ఇప్పుడు సరే జిఎస్టీ తీసుకున్నా అంటున్నారు ఛార్జెస్ మీ రూల్స్ ప్రకారము.
మీకు రిసిప్ట్ ఇస్తారా?
ఓకే.
రిసిప్ట్ తీపి ఒకసారి.
ఓకే. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈయన ఇప్పుడు ఈ అమౌంట్ లేపుకున్నదా, మళ్ళీ ఈ అమౌంట్ ఈయనకి ఇవ్వడానికి మళ్ళీ ప్రాబ్లం ఏంది?
షూరిటీలు అడిగారు,
షూరిటీ
షూరిటీలు అడుగుతారు.
షూరిటీలు లేదు, షూరిటీ
ఇప్పుడు షూరిటీ ప్రాసెస్ చేయలేడు కాబట్టి సార్ ఏం చేసిండు, డిపాజిట్
అదే
ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన.
చేసుకున్నాడు.
డి డిపాజిట్ చేసిన అదే.
డిపాజిట్ చేసుకున్నాడు. ఆ డిపాజిట్కు ఏంటంటే నెల నెల ఇంట్రెస్ట్ ఇస్తారు.
ఇప్పుడు షూరిటీ ఇప్పుడు దొరుకుతలేదు అనుకో, మరి నెక్స్ట్ ఏంది మరి ప్రాసెస్?
షూరిటీలను అడిగిన రిక్వెస్ట్ చేసిన నేను త్రీ మెంబర్స్ అని, కుదరదు అన్నారు.
షూరిటీ దొరకకపోతేనే డిపాజిట్ చేస్తారు
ఇప్పుడు ఆయనకు ఎంత మీరు ఫైవ్ మెంబర్స్ అడిగిన ఎంతమంది అడిగారు డిపాజిట్?
ఫోర్ మెంబర్స్ అడిగారు.
ఫోర్ మెంబర్స్ అడిగిన ఆయనకు పాసిబుల్ అయితే లేదు.
అవును, డిపాజిట్ చేసుకున్నాడు. పాసిబిలిటీ అయితే
సరే, ఆ- ఆయన చేసుకుని ఇప్పుడు ఆ అమౌంట్ మనం తీసుకోవాలంటే ఎట్లా క్లెయిమ్ చేసుకోవాలి?
తీసుకోవడానికి ఒకసారి చేసిన తర్వాత తీసుకోవడానికి ఉండదు. ఇది ఏదన్నా ముందు చేయకని ముందుగానే మనం చేసుకోవాలి.
ఉమ్.
ఏదైనా డిపాజిట్ వన్స్ చేసిన తర్వాత ఏం చేయరాదు,
ఎందుకు బ్రేక్ చేసుకోరాదా?
చేసుకోరాదు.
ఎందుకు?
చిట్టికి ఆల్రెడీ అది డిపాజిట్ ఉన్నది,
ఆ అమౌంట్ మీ దగ్గరనే
ఆ,
చెక్ పీరియడ్ ఉంది.
ఉంది కదా, నా దగ్గర లేదు కదా సార్.
ఆ, ఆ.
నేను తీసుకున్నానా?
కరెక్టే సార్, మీరు తీసుకోలేరు.
సార్ ఒక్క నిమిషం. ఇప్పుడు మా మాకేందంటే మా ప్రాబ్లం ఏంటంటే మేము ఇప్పుడు ఎందుకు వచ్చినామంటే ఇప్పుడు ఈ అమౌంట్ మేము మీరు ఏదైతే త్రీ ల్యాక్స్ ఇచ్చిల్లో ఆ అమౌంట్ బ్రేక్ అన్న చేసుకుందామని వచ్చినాం.
ఉమ్. ఉమ్.
లేదంటే గిట్లా ఆ అమౌంట్ మాకు సంబంధించి మరి దానికి సంబంధించి ఆ జిఎస్టీ ప్రొ ప్రొసీజర్ అవన్నీ మాకు కట్ చేసుకొని మాకు అమౌంట్ ఇచ్చే ఇప్పుడు బై హ్యాండ్ అయినా చేతికి ఎంత వచ్చినట్టు ఇప్పుడు ఆ, యాభై వేలు వచ్చినాయి ఇవి.
యాభై వేలు ఇచ్చారు.
అట్లా ఇప్పుడు దానికి సంబంధించి ఆ ప్రొసీజర్ ఏమన్నా ఉంటారో ఆ కంప్లీట్ చేసుకోమని వచ్చినాం. ఇప్పుడు మీరు ఏంటంటే ఆ,
వన్స్ చిట్టి లేపిన తర్వాత నేను క్యాన్సిల్ చేసుకుంటా అంటే ఎవ్వరు పాసిబిలిటీ ఇది కాదు.
ఉమ్, ఉమ్,
మనము యాజ్ it is ఆ ఫార్మాలిటీ కంప్లీట్ కాకముందు మీరు ఏది చేయాలనుకుంటే అది చేయొచ్చు.
ఉమ్.
షూటీలు పెట్టి బయట కూడా క్యాష్ తీసుకోవచ్చు, లేదు అనుకుంటే
ఇప్పుడు ఆయ- ఆయన ట్రై చేద్దామని చూసిండు కానీ షూట్
దాన్ని ఎఫ్ఎల్ క్లోజ్ కూడా చేయొచ్చు, అక్కడికే క్లోజ్ చేసేయచ్చు, అది మీ ఇష్టం.
అక్కడికి క్లోజ్ చేద్దామంటే మరి ఎట్లా ప్రాసెస్?
అదే సార్ నేను ఏమంటున్నా, అది డిపాజిట్ చేయక ముందు ఉండాలి ప్రాసెస్ అనేది. డిపాజిట్ చేయకముందు మనం మీరు ఎట్లా చేయమంటే అట్లా చేస్తారు. అది ఇప్పుడు ప్రాసెస్ అయిపోయింది, మీ అకౌంట్లో యాభై వేలు క్యాష్ పడిపోయినాయి, డిపాజిట్ డిపాజిట్ వెళ్ళిపోయింది.
నేను అసలు క్యాష్ వేయమనలేదు, నాకు చెప్పకుండా వేసిర్రు అమౌంట్.
చెప్తా వినండి సార్, చెప్పకుండా ఏం వేయరు.
సరే
నాకు చెప్పకుండా ఒకటి చెప్తా వినండి.
మీ అకౌంట్ నెంబర్ ఏంది ఆల్రెడీ చేస్తారు.
రవి అన్నకి ఏమన్నాను, ఏది చెక్ రాగానే అన్న మీ దగ్గరనే ఉంచుకోండి, నేను వచ్చి మాట్లాడతా అన్నాను.
ఆ.
రెండు రోజుల తర్వాత నాకు వేసేసినాక ఫోన్ చేసాను, అమౌంట్ వేసిన. ఎట్లా చెప్పాలి మీకు చెప్పండి, మీరే చెప్పండి.
ఏమన్నారు
రవి అన్నకి ఏమన్నానంటే చెక్ మీ దగ్గరనే ఉంచుకోండి, నేను వచ్చి సార్తో మాట్లాడతాను అన్న. సరే సరే అన్న, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
మీరు? ఆహా, మీరు అకౌంట్ నెంబర్ ఇవ్వండి.
అకౌంట్ నెంబర్ ఉంది అన్న దగ్గర, అన్నీ ఉన్నాయి. వేస్తా అంటే వద్దు అన్న, నాకు లాస్ అవుతున్నా, నేను వచ్చి మాట్లాడతాను అన్నాడు. రెండు రోజులు ఆగిన తర్వాత అమౌంట్ వేసేసిండు. ఏం కాదు, అమౌంట్ వచ్చినా ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అన్నాడు. ఎలా చెప్పాలి చెప్పండి?
పండుగ తర్వాత వేసినాం సార్ మనము. పండుగ అయిపోయినాక వేసినాం
ఒక మాట క్లియర్ లేదు, ఏం లేదు, ఎట్లా చెప్పండి?
మీ పెండింగ్ చెక్ పేమెంట్ కూడా పెండింగ్ ఉంచుకున్నారు మీరు, కొద్దిగా ఒక నెల రోజులు పెండింగ్ చేసుకున్నారు.
నెల రోజులు పెండింగ్ ఎప్పుడు సార్?
ఆ, లేపిన తర్వాత కూడా, ఆ, లేపిన తర్వాత కూడా ఆ, ఈ చిట్టే ఏం ఫార్ అట్లా కాదు, పెండింగ్ అంటే పేమెంట్ పెండింగ్ కాదు, ఫార్మాలిటీ చేయకుండా.
చూడండి ఒకసారి. లేపిన తర్వాత ఎప్పుడు లేపిన తర్వాత ఏ ఈ చిట్టా నేను నేను మొన్ననే కట్టేసిన. నేను నాకు రాలేదు, నా దగ్గరికే డాక్యుమెంట్ రాలేదు. మీ ఆయన హైదరాబాద్ అయినా వచ్చిన తర్వాత వారం రోజులకు తీసుకొచ్చిండు. నేనేం చేయాలి దానికి?
సార్. సార్ ఏమన్నాడు సార్, ఒక్క నిమిషం, సార్కు తెలియదు కదా, సార్కి విషయాలు తెలిస్తే మీతో మాట్లాడు.
నేను మాట్లాడుతున్నాను ఆగండి సార్తో.
సార్ చీటీ లేపినాక, లేపక ముందు ఏమన్నాడంటే డిపాజిట్ చేయమని చెప్పిండట రవితోని.
ఉమ్, ఉమ్,
నాకు అమౌంట్ వద్దు, డిపాజిట్ చాలు, ఒక యాభై వేలు వస్తే చాలు అన్నాడంట.
ఉమ్,
యాభై వేలు వస్తాయి అలా.
సార్ నేను చెప్పేది సార్కి చెప్పాడు అంటే రవి చెప్పింది నేను చెప్తున్నా
ఉమ్,
ఓకే ఓకే చెప్పండి.
సార్కు. నాకు ఫిఫ్టీ థౌసండ్ వస్తే చాలు, మిగతా డిపాజిట్ చేయండి, త్రీ లాక్ డిపాజిట్ చేయండి అని అన్నాడట. త్రీ లాక్ డిపాజిట్ చేయమని చెప్పిండు.
ఉమ్,
మనం త్రీ లాక్ డిపాజిట్ చేసినాం, ఫిఫ్టీ థౌసండ్ చెక్ అనేది బ్యాంకులో వేసినాం.
ఉమ్.
వేసినాక సారు వద్దన్నాడంట చెక్ deposit చేసినాక.
Fifty three lakhs seventy thousand లేస్తే ఫిఫ్టీ థౌసండ్ డిపాజిట్ చేయమని ఎలా అంటాను నేను?
సార్కు షూ సార్ మీరు షూ
మీరే ఆలోచించండి. నాకు చిట్టి లేచిన త్రీ సెవెంటీ ఫిఫ్టీ ఎలా చేయమంటాను?
కాదు సార్, త్రీ లాక్స్ డిపాజిట్.
మిగతా అమౌంట్ కావాలా అన్నారు అంటున్నారు.
ఇప్పుడు అది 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 సార్ ఇంకో డౌట్ ఇక్కడ.
కాదు సార్, మిగతా అమౌంట్ కావాలన్నారు అంటున్నారు.
ఆగా ఆర్గ్యుమెంట్ అవసరం, మీరు నేను సార్తో మాట్లాడుతాను
ఓకే సార్, అంటే సార్కి తెలియదు
సరే
మరి మీరు ఏమంటే సార్ సార్కి క్లారిఫై చేసుకొని
కదా.
ఓకే సరే.
నేను మీతో మాట్లాడడం కాలే. సరే సార్, ఇప్పుడు ఇక్కడ త్రీ ల్యాక్స్ అమౌంట్ మేము ఎఫ్డి చేసి అంటారు, మరి ఫిఫ్టీ థౌసండ్ ఎందుకు ఇచ్చిన మరి దానికి? అప్పుడు అప్పుడు దా- దానికి ఎటువంటి షూరిటీ
దాని ఫ్యూచర్ లయబిలిటీ ఫ్యూచర్ లయబిలిటీని బట్టి ఎఫ్డి చేసారు.
ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చిల్లు కదా ఇప్పుడు ఇతనికి, మరి ఆ ఫిఫ్టీ థౌసండ్కి ఎందుకు ఏ- ఏ రూల్స్ ఎందుకు అడ్డం రాలు ఆయన అకౌంట్లో?
అవును, ఎందుకు రావు? అంతకంటే ఎక్కువ లేదు కదా.
ఏది
ఫ్యూచర్ ఎన్ని నెలలు ఉన్నదో అన్ని నెలలు అంతమంది డిపాజిట్ చేసుకున్నారు
అంటే థర్టీ మంత్స్ ఉంది కదా, త్రీ ల్యాక్స్ పెట్టుకున్నారు
ఆ.
పెట్టుకున్నారు అట్లా.
ఇప్పుడు నేనేమన్నా ఆ ఫిఫ్టీ థౌసండ్కి ఇవ్వడానికి ఏమో ఇబ్బంది లేదు, ఈ మిగతా ఈ త్రీ ల్యాక్స్ ఏమో మీరు ఎఫ్డి
అట్లా, ఇంకా థర్టీ మంత్స్ డ్యూరేషన్ ఉంది.
అదే సార్ నేను ఏమంటున్నా, ఇప్పుడు షూరిటీ దానికి షూరిటీ అవైలబిలిటీ అంతవరకు కావాలి కాబట్టి అంతే డిపాజిట్ చేసుకుని రిమైనింగ్ బ్యాలెన్స్ ఇచ్చింది.
చేసుకోవడానికి మీరు షూరిటీస్ అడుగుతున్నారు. ఉమ్. ఇప్పుడు నువ్వు ఎఫ్డి ఏమని చెప్పేసి వీళ్ళకి ఏమైనా సంతకం పెట్టించినావా లేకుంటే ఎట్లా ఓవరాల్గా?
అదే డాక్యుమెంట్ ఉంటుంది కదా, ఒక వంద పేజీల డాక్యుమెంట్ తీసుకొచ్చారు.
డా సార్ ఏది ఉన్నా విత్ డాక్యుమెంటేషన్ ప్రకారం ఫార్మాలిటీ ప్రకారం పోతారు.
ఓకే. ఉమ్. ఉమ్.
సైన్లు తీసుకున్న తర్వాత అది యాక్సెప్ట్ ఉంటేనే చేస్తారు, లేదంటే చెయ్యరు.
ఇప్పుడు మా మా సరే ఇప్పుడు
ఆ సైన్లు చదవడం కన్నా అది ఒక పేజీ రెండు పేజీ లేదు కదా సార్, వచ్చి పది నిమిషాలలో సైన్ పెట్టుకొని పోయారు అయిపోయారు, పదే నిమిషాలు జస్ట్. ఎట్లుంటుంది చెప్పండి రూల్స్? మీ రూల్సే అన్ని కంపెనీ రూల్సా?
సరే సార్, ఇప్పుడు మాకు ఆర్గ్యుమెంట్ పెట్టుకోవాలని లేదు. మా ఉద్దేశం ఏంటంటే దీన్ని ఆ, ఇప్పుడు ఈ- ఈ- ఈయన ఇప్పుడు ఈయన ఈయన యాక్చువల్ నేను అడ్వకేట్ని, క్లాస్మేట్.
నాతో కట్టడం కూడా కాదు సార్,
నేను ఇక్కడ తెలంగాణ యూనివర్సిటీ ఎల్ఎల్బి కంప్లీట్ చేసుకుని ఇప్పుడు ప్రజెంట్ హైకోర్టులో చేస్తున్నాను, కోట రామరెడ్డి సీనియర్ అడ్వకేట్ కింద. నాకు ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అంటున్నా, నాకు కొద్దిగా కేసు ఉండుగా నాకు వీలు కాలేదు. ఈరోజు టైం చూసుకొని, ఎందుకంటే లాంగ్ కదా హైదరాబాద్ నుంచి ఇక్కడ రావాలంటే ఇబ్బంది అవుతుందండి, సరే ఒక టైం చూసుకొని వెళ్దామని చెప్పేసి ఈరోజు వచ్చాం. ఇప్పుడు ఇక్కడ ఆర్గ్యుమెంట్ ఏం లేదు సార్ మాకు. మాకేంటంటే ఈ అమౌంట్ ఏదైతే మీరు ఎఫ్డి చేసిందో మేము ఒక రెండు మైండ్లో ఒక రెండు థాట్స్ పెట్టుకుని వచ్చాం. ఇది మీరు ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు చూడండి. మాకు మాకేంటంటే ఒకటి ఏంటంటే అమౌంట్ మరి ఏదైతే దానికి క్లెయిమ్ చేసుకున్నారో దానికి ఇస్తా అంటే మాకు ఇబ్బంది లేదు, మేము మిగతా కంటిన్యూ చేసుకుంటాం పాలసీ. ఇక లేదు అమౌంట్ కాకుండా మాకు ఆ, ఆ, మేము అది షూరిటీ ఉంటేనే ఖచ్చితంగా మేము క్లెయిమ్ చేస్తాం, మేము లేకుంటే ఇవ్వము అంటే మేము ఇక్కడితో దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటాం. దానికి సెటిల్మెంట్ ప్రాసెస్ ఏముంటుందో అది చేసుకుందాం అని చెప్పేసి వచ్చినాం. దీనికి మీ ఒపీనియన్ ఏందో చెప్పండి. ఎక్కువ ప్రొలాంగ్ చేయడం ఎందుకు, టైం వేస్ట్.
తిరిగేంత టైం కూడా లేదు సార్, అక్కడి నుంచి వస్తున్నాం హైదరాబాద్ నుండి.
ఇప్పుడు మేము రె- రెండు ఉద్దేశంతో మీరు ఒకవేళ కంటిన్యూ చేయమంటే ఎవ్రీ మంత్ కట్టుకుంటూ వస్తాడు, మాకు ఆ అమౌంట్ ఏమి ఇచ్చేస్తే మేము ఆ అమౌంట్ తీసేసుకుంటాం. ఇక అవసరమైతే నువ్వు ఏమన్నా చెక్ ఇవ్వమంటే ఇస్తాం, కానీ షూరిటీస్ అయితే దొరకట్లేదు. నలుగురు ఎంప్లాయ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇవన్నీ మేము ముందు చెప్పలేదు కదా సార్ దాని అట్లా
షూరిటీ దొరకకనే కదా సార్. ఇప్పుడు చిట్టి చిట్టి లేపేటప్పుడు మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించే లేపాలి.
అదే అదే అతనికి ఇవన్నీ ఇవన్నీ ఏం చెప్పలేదట.
ఇప్పటికైనా లేపినా షూరిటీ అడుగుతారు కదా సార్, లాస్ట్ కంటే ఇక మేము అవసరం ఉందని లేపుకుంటాం కదా, లాస్ట్ కంటే యాభై నెలల తర్వాత లేపుతారా సార్?
ఎందుకు లాస్ట్కి లేపితే షూరిటీ ఎందుకు అడుగుతారు? చిట్టి లాస్ట్కి సార్ యాభై నెలలకు చిట్టి షూరిటీ అడిగే ఎవ్వరు ఉండరు.
ఆ ఎండింగ్లో ఎవరు అడుగుతారు సార్? అది మొత్తం మంత్ ఎండింగ్లో, అప్పటిదాకా వేస్ట్ కదా.
అదే మరి మరి అందుకని మీకు చిట్టి వేసేటప్పుడే షూరిటీ ఫార్మాలిటీ చెప్తారు కదా,
సరే సార్, ఇప్పుడు ఆయ- ఆయనకి స్టార్టింగ్లో ఇవన్నీ ఏం చెప్పలేట రూల్స్.
అన్నీ చెప్తారు సార్, చెప్పకుండా
అంటే
ఎవరు చెప్పలేరు సార్, ఎవరు చెప్పినా ఎవరు చెప్పలేరు.
ఎవరు ఉండరు. అడగండి ఒకసారి రవికి ఎట్లా, ఒకసారి ఇప్పుడు రవి
స్కీమ్ స్కీమ్ గురించి చెప్పింది సార్.
నేను
నేనే నే సార్
వేయించిండు కదా.
ఒక్క నిమిషం అండి, నేను రెండు చిట్టీలు వేసాను మీ అందులో టూ ల్యాక్స్ కూడా ఒకటి ఉంది, అది ఫోర్ మంత్స్ బ్యాక్ లేపాను, అప్పుడే తెలిసింది షూరిటీలు కావాలని.
ఉమ్. సార్ ఒక్క నిమిషం
మరి
రెండు వన్
శివ శివ
షూరిటీలు కావాలని తెలిసినప్పుడు ఈ చిట్టి లేపద్దు కదా సార్.
చెప్తాను నేను. రెండు రెండు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి లే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి రన్ అవుతున్నాయి. మరి ఇట్లా అప్పుడు తెలిసింది నాకు.
సార్ ఓకే ఓకే సార్, మీరు ఒక ఒక ఇద్దరు షూరిటీస్ అంటే అరేంజ్ చేయగలుగుతారు, ఒక ఒక్కళ్ళని అడుగుతా అరేంజ్ చేయగలుగుతారు. నలుగురు అడిగేసరికంటే ఆయన ఆయన ఇబ్బంది అవుతుంది ఆయనకు. ఇప్పుడు ఆయనకు ఉమ్.
ఇప్పుడు ఈయన పేమెంట్ కరెక్ట్ లేకపోతే కరెంటు ఉంటే దాని ప్రొసీజర్ని బట్టే వాళ్ళు అడుగుతారు.
అవును, ఒక్కళ్ళని ఇద్దరు అంటే ఏమన్నా
నాలుగు షూరిటీలు అడిగారంటే
నేను ఇప్పటిదాకా డిలే చేయలే కదా
దాన్ని ఆ,
అదే సార్ నేను ఏమంటున్నా,
సార్, చూడండి హిస్టరీ చూడండి.
ఉమ్,
పేమెంట్ ఓకే ఉంటే నాలుగు షూరిటీలతో రిలీజ్ చేస్తారు, చేయకుండా
ఇద్దరు అడుగుతారు కానీ నలుగురు అడుగుతారు సార్, నలుగురు అడిగి తెస్తారు.
ఉమ్,
ఎవ్వరు అడగరు సార్. మినిమం ముగ్గురు లేనిది ఏ చిట్టి కూడా ఇష్యూ చేయరు,
అంత సీన్ లేదు సార్, ఇప్పుడు మాకు తెలిసిన వాళ్ళు ఇద్దరితోనే రన్ అయిపోతున్నది.
ఉమ్.
ఎక్కడ కూడా కాదు.
చూశాను నేను, నాకు ఒకటే చెప్పాను సార్, ఏదో ఒకటి చేయండి.
ఇప్పుడు ఆ, పాతవి కూడా ఇప్పటిదాకా సిక్స్టీన్ ఈఎంఐస్ కట్టినారు సార్, ఒక్కసారి దాన్ని చూసుకోండి మీరు. అయితే ఇప్పటిదాకా ఆయనకైతే ఎటువంటి ఇబ్బంది కట్ట చేయలేదు. ఇప్పటి ఇక నుంచి కూడా రెగ్యులర్ కట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. కాకపోతే ఈ అమౌంట్ ఈ ఏదైతే మీరు షూరిటీస్ అడుగుతున్నారో అది ఇబ్బంది అవుతుంది. అది తీసుకొని కూడా ఆయన దాన్ని షూరిటీస్ లేక ఎఫ్డి చేయాల్సి వచ్చింది. ఆలోచించండి మీరు కూడా కొద్దిగా హ్యుమానిటీగా ఆలోచించి ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలని. లేకుంటే మరి ఇదంతా మాకు పెంట్ అవసరం లేదు, ఇక్కడికే క్లోజ్ చేసి సెటిల్మెంట్ అది మీరు జిఎస్టీ అంటారు, ఇంకా మరి ఇంకా ఏం ట్యాక్స్ అంటారు, అవన్నీ కట్ చేసేసుకుని మాకు ఎంత ఉందో సెటిల్మెంట్ చేసేయండి.
లేదంటే సార్ మీరు క్యాన్సిల్ చేయండి, మీరు మరి ప్రాఫిట్ ఏముంటుందో చూసుకోండి, మీరు కట్ చేసుకోండి అంతే. మీ కంపెనీ
అంటే
ఉమ్,
చూసుకోండి ప్రాఫిట్,
అట్లాగా సార్, ఇప్పుడు లేపింది డిపాజిట్ చేసుకున్నది మీరే, ఏం సెటిల్మెంట్ చేయాలనేది మీరే అంటే అట్లా ఎట్లా పాసిబుల్ అవుతుంది?
ఉమ్, ఉమ్. నేను అదే చెప్తున్నా సార్, రెండు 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 అంటే ఆ, ఆలోచించి మేము రెండు డిసిషన్ తీసుకుని మీ దగ్గర ముందు పెడుతున్నాం.
మీ కంపెనీ చూసుకోండి
ఇందులో మీకు ఏది పాసిబిలిటీ ఉంటుందో అయితే ఒకవేళ మరి కంటిన్యూ చేస్తాం చిట్టి, మాకు ఆ ఏ ఏదైతే అమౌంట్ ఉందో అది
మీరు చిట్టి కంటిన్యూషన్ చేయండి సార్. చిట్టి కంటిన్యూషన్ చేస్తే మీ ఎఫ్డి మీకు వస్తుంది కదా.
అమౌంట్ అదే కదా సార్ అమౌంట్ ఇప్పుడు అది ఒక్క నిమిషం ఆగా, నేను ఏమంటున్నా అంటే ఆ అమౌంట్ క్లియర్ చేసేయండి కదా సార్.
సార్. ఒకటి చెప్తాను ఇప్పుడు, ఒక్క నిమిషం.
ఇప్పుడు మరి ఆ త్రీ ల్యాక్స్ ఎఫ్డి ఏసీలు అంటున్నారు కదా, అమౌ అదే కదా సార్, మరి అక్కడ అదే ప్రాబ్లం అవుతుంది.
ఏ అమౌంట్ దాని షూరిటీ లేనిది ఎట్లా క్లియర్ చేస్తారు?
ఇక్కడ ప్రాబ్లం అక్కడనే అవుతుంది, షూరిటీస్ మాకు ఇక్కడ దొరకట్లేదు ఇప్పుడు ఆయనకు.
అవును, దొరకనప్పుడు కంపల్సరీ డిపాజిట్ తీసుకుంటాం, షూరిటీ దొరక.
ఆ. మళ్ళీ లేదంటే మరి ఆ అమౌంట్ అది అక్కడికే సెటిల్మెంట్ చేసేసుకున్నా అంటే మేము అక్కడికే సెటిల్మెంట్ చేసుకుంటాం.
అవును సార్, ఆ విషయం అనేది మీ అకౌంట్కి ట్రాన్సాక్షన్ కాకముందు మీరు ఏది చెప్పినా యాక్సెప్ట్ చేస్తారు.
ఉమ్. చెప్పి అదే సార్ చేసి చెప్పాను.
నేను ఆగమని చెప్పినా చేసిర్రు సార్, నేను ఏం చేయాలి
ఉమ్.
ఆగుమని చెప్పిన తర్వాత ఎందుకు చేస్తారు సార్?
చెప్పండి?
ఉమ్.
పిలిపియాను రవి అన్నని ఆగమని చెప్పాను లేదు.
మీరు మాట్లాడండి, ఎట్లా
మరి
ఉమ్.
ఆగమంటారు? అది ఇప్పుడు డిపాజిట్ అట్లా సార్, డిపాజిట్ చేయక ముందు మీరు మీరు చేసుకుని అన్నారు అంటున్నారంటే
నేను ఎందుకు చే నాకు వచ్చిన చెక్కు చెప్తాడు, అది తెలివిగా డిపాజిట్ చేసిర్రు, ఎందుకంటే తప్పించుకోవడానికి. నేను సాటర్డే రోజు చెక్ వచ్చింది,
సార్ తెలివిగా డిపాజిట్ ఏం చేయరు. మీరు డిపాజిట్
సాటర్డే ఒక నిమిషం ఆగండి,
సార్ ఒక ఒక్క నిమిషం సింపుల్గా
చేయమనేది ఎవరు చేయరు
సాటర్డే చెక్ వచ్చింది సార్. ఆర్గ్యుమెంట్ వద్దు సార్, మీరే డిసైడ్ చేయండి.
ఒకటి ఏంటంటే చిట్టి కట్టేది ఎందుకు సార్, డిపాజిట్ చేయనీకి కాదు.
నాకు
ఇది ఒక బేసిక్ థింగ్ ఒకటి గుర్తుపెట్టుకోండి సార్.
అవసరం కోసం వేయాలి సార్.
మే ఇప్పుడు నేనైనా ఒక చిట్టి కడతాను, ఇప్పుడు నా దగ్గర కూడా నాకు క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి.
సార్. అంటే కేసు కేసెస్ ఎట్లా వస్తాయి చెప్తానండి.
నేను ఆ.
నాకు షూటీలు అయితే అనుకోని లేపినా షూటీలు కాలేవు డిపాజిట్ చేసుకోరని అనేవాళ్ళు చాలామంది ఉంటారు.
ఉమ్. అది వేరే కేసెస్లో స్పెషల్ కేసెస్లో కావచ్చు.
వేరే కేసులు స్పెషల్ కేసెస్లో కాదు సార్, నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తాయి.
ఇప్పుడు ఈ- ఈయన ఈయన మాత్రము ఆ అమౌంట్ కోసం అనే చిట్టి కట్టిండు.
నేను చాలా రిక్వెస్ట్ చేసిన.
మీరు ఆ అమౌంట్ కూడా మీరు సరే క్లెయిమ్ ప్రాసెస్ అనేది ఆయనకు తెలియకనో మీ ఆయన ఎంప్లాయీ చెప్పకనో మొత్తం మిస్కమ్యూనికేషన్ అయింది. సో ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు ఆయన ఆ అమౌంట్ నాకు రానప్పుడు నాకు ఎందుకు ఇంకా చిట్టి అనే ఒక ప్రాసెస్లో మేము ఉన్నాం. అది ఆ, ఇప్పుడు ఆ అమౌంట్ ఇస్తే ఇంతటితో మరి రెగ్యులర్గా చిట్టి కట్టుకుంటూ వస్తాం. మీరు ఆ ప్రొసీజర్ ఒక ఎంప్లాయీ షూరిటీ పెట్టమన్నా పెడతాం, ఇంకేమైనా డాక్యుమెంట్ ప్రాసెస్ ఏమైనా ఎంటీ చెక్ ఇమ్మన్నా కూడా ఇస్తాము. దానికి ఏమైనా ప్రొసీజర్ ఏం ఫాలో కామంటే అది ఫాలో అవుతాం.
అట్లా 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 ఏముండదు సార్.
ఇ-
బైబ్యాక్ అమౌంట్ ఇచ్చుడు అనేది.
పాసిబిలిటీ కాదు. వన్స్ అయిన తర్వాత ప్రాసెస్ అయిపోయింది కాబట్టి ఏ ఏ ప్రాసెస్ చేసినా చేయడానికి ఉండదు.
ఇప్పుడు మరి ఇప్పుడు ఏమంటారు ఇప్పుడు నెక్స్ట్? ఇప్పుడు
చిట్టి కట్టుకుంటూ పోయి అమౌంట్ తీసుకోవడమే సార్ ప్రాసెస్.
సార్
ఒకటే మాట.
చిట్టి ఇప్పుడు కట్టే పొజిషన్లో లేడు ఇప్పుడు.
కట్టే సిచ్యువేషన్ కూడా లేదు సార్.
కట్టే పొజిషన్ లేకుంటే ఇక లీగల్ ప్రొసీజర్ ఏమున్నదో దాని ప్రకారం అది అవుతూ ఉంటుంది అంతే.
డబ్బులు మీ దగ్గర డిపాజిట్ చేసుకుని మళ్ళీ మీరే లీగల్ వెళ్ళడం. నేను నాకు ఇచ్చారా పైసలు?
ఏమున్నా సార్, మీరు ఇచ్చారా లేదా అంటే దాని ప్రొసీజర్ దానికి ఉంటుంది, కానీ లీగల్ ప్రొసీజర్ ఏముంటుంది సార్ మీరు?
చెప్పండి, నాకు ఇచ్చారా పైసలు? ఈవెన్ లేపుకొని కట్టకుండా ఎగ్గొట్టిన వాళ్ళు ఉన్నారు.
ఒకటి సార్, ఇప్పుడు లేపుకొని కట్టకుండా ఎగ్గబోయేటోళ్ళు వేరేది. ఇప్పుడు మీరు మూడు లక్షలే ఏమన్నారు ఎందుకు? మూడు లక్షల యాభై వేలు వచ్చినప్పుడు యాభై వేలు అకౌంట్కి ఎట్లా ఏమన్నారు? అది కూడా ఉంటుంది కదా. చిట్టి ఎత్తుకున్నట్టే ఉంటుంది కానీ దాన్ని వేరే వాళ్ళకి అకౌంట్లో వేసి బలవంతంగా రుద్దిరు అనేది కాదు కదా.
ఫస్ట్ అమౌంట్ వచ్చినప్పుడు రవి అన్న నలుగురు షూరిటీలు అన్నాడు. నేను రిక్వెస్ట్ చేసిన మూడు మూడు అరేంజ్ చేస్తాను. లేదు లేదు కుదరదు అన్నాడు.
ఇద్దరిని అరేంజ్ చేస్తారు కదా సార్ మీరు, మీ ప్రాబ్లం ఏమున్నది దాంట్లో?
ఒక నిమిషం
ఇద్దరిని కాదు సార్, అది చిట్టి డిపాజిట్ చేయకముందు చేయాలి. మీరు ఇద్దరిని చేస్తారా ముగ్గురిని చేస్తారా అని ఒకసారి మాతో రిక్వెస్ట్ చేసినా చెప్తానండి.
రేపు ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు
ఫార్మాలిటీ ప్రకారం నాలుగే షూటీలు కావాలా సార్, దొరకట్లేవు సార్ అని మాతో అడిగితే మేనేజర్గా ఒక షూటీ ఏదైనా నేను ఎగ్జిక్యూట్ చేస్తుండవచ్చు. కాకపోతే ఒకసారి కాంటాక్ట్ కాలేడు, అడగలేడు. వాళ్ళు ప్రభు వాళ్ళు ఏం చేసారు, షూటీలు అయితే లేవు అంటే డిపాజిట్ చేసుకోమంటే డిపాజిట్ చేసుకుంటా అన్నాడట. డిపాజిట్ చేసారు, పంపించారు. ఒక షూటీ అటు ఇటు అయినా ఇది చేయొచ్చు కానీ మొత్తానికి నాకు రెండే షూటీలు అయితే నాకు కావంటే ఎవరు రిలీజ్ చేయరు. రెండు షూటీల మీద ఐదు లక్షల అమౌంట్ ఎవరు రిలీజ్ చేయరు.
ఇప్పుడు సెవెంటీ థౌసండ్కి కూడా ఇద్దరు షూరిటీలు పెడితేనే ఇచ్చిర్రు ఆ ఫిఫ్టీ కూడా ఆల్రెడీ. అంటే రవి అన్న పెట్టిన అన్నాడు, అది ఎట్లా చేసిండో తెలియదు మరి ఆడవాళ్ళు.
ఇప్పుడు ఆయన ఎవరున్నారు? ఆయన ఎంప్లాయీ ఒకసారి అందుబాటులో ఉంటే పిలిపి.
ఎవరు వచ్చినా కానీ షూటీ ప్రాసెస్ లేనిదైతే రిలీజ్ చేయరు కదా.
ఇప్పుడు ఈ
సార్ నాకు షూరిటీ ప్రాసెస్ వద్దు, ఏమద్దు, నాకు ఆ డబ్బులు కూడా వద్దు సార్.
మాకు షూరిటీ అవన్నీ వద్దు సార్, ఇక ఇక అది మీరు ఎట్లా రిలీజ్ చేయనట్టున్నారు.
ఒకటే చెప్తున్నాను, నేను దాదాపు వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ కట్టాను. నాకు ఆ షూరిటీలు కూడా పెట్టాను, డబ్బులు కట్టాను. నాకు ఫిఫ్టీ ఇచ్చినాయి. మీరు ఇంకా మీరు ప్రాఫిట్ ఎంత తీసుకుంటారో ఏందో నాకు అది కట్ చేసేయండి అంతే. చిట్టి కట్టడం వల్ల కాదు.
క్లోజ్ చేయడం అంటూ లేదు సార్. మీరు ఆల్రెడీ ఎత్తుకున్నారు, ఎత్తుకున్న చిట్టిని క్లోజ్ చేస్తా అనేది పాసిబిలిటీ ఉండదు. మీరు ఆ రోజు బిడ్ అమౌంట్కి ఎంత క్లాస్కి ఎత్తుకున్నారో ఆ అమౌంట్ అనేది మైనస్ అవుతుంది.
బిడ్ అమౌంట్ ఎంత?
ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఐదు లక్షల చిట్టి మీరు ఎంతకు లేపారు?
Three seventy.
Three seventy అంటే వన్ థర్టీకి మీరు లిఫ్ట్ చేసినట్టు. ఈ వన్ థర్టీ అమౌంట్ అనేది ఎక్కడికి వెళ్ళి తేవాలా మీకు ఫ్లెక్సిబిలిటీ?
అంటే అది మేము కట్టాలి ఇప్పుడు.
ఆహా, వన్ మీకు అవసరం ఉన్నది కాబట్టి వన్ థర్టీకి మీరు పాట పాడిండ్రు, లిఫ్ట్ చేసుకున్నారు. ఆ వన్ థర్టీ అనేది ఎవరికి చేస్తారు? మిగతా యాభై మందికి పనిచేస్తారు, కంపెనీ ఉంచుకోదు అది. మీ మిగిలే అమౌంట్ ఎంత? ఈ త్రీ సెవెంటీ మిగులుతుంది.
అవును.
ఈ త్రీ సెవెంటీలో ఏం చేసారు? మూడు లక్షలు డిపాజిట్ చేసుకున్నారు, యాభై వేలు మీ అకౌంట్ వేస్తారు, ఇంకా ఇరవై వేలు చిట్టుకి కట్టేయరు. జిఎస్టీ నా ఐదు వేల నాలుగు వందలు ఆరు వేలు పోయింది.
ఇప్పుడు ఈ ఇప్పుడు సెవెంటీ థౌసండ్కి ఫైవ్ థౌసండ్ జిఎస్టీ కట్ చేసారు. మళ్ళీ త్రీ ల్యాక్స్ కూడా ఇస్తారని గ్యారంటీ ఏంది సార్?
త్రీ ల్యాక్స్కు ఇవ్వరు అనే ముచ్చట ఏముండదు, గుర్తుపెట్టుకోండి సార్.
ఏ మాట మీద నేను నమ్మాలనా?
మాట మీద నమ్మేది ఎందుకు? బాండ్ ఇస్తారు మీకు, బాండ్ ఇస్తారు సార్.
ఎక్కడ బాండ్ ఇచ్చారు నాకు? ఏం బాండ్ ఇచ్చారు? అప్పుడు ఏంది ఏంది మన మన స్టార్టింగ్ జైనింగ్ అయ్యేటప్పుడు కూడా బాండ్లు ఇచ్చారు, ఏమైనా యూజ్ అయిందా? ఇప్పుడు కట్ అవుతుంది అని చెప్పి మెన్షన్ చేసారు అందులో.
ఏం బాండ్లు ఇచ్చారు?
మనం ఇప్పుడు టెన్ థౌసండ్ పెట్టి జాయిన్ అవుతాం కదా.
ఏం బాండ్లు ఇచ్చారు? మీరు ఏం బాండ్లు ఇచ్చారు చెప్పండి
ఆహా, బాండ్లు అంటే అదే జైనింగ్ అప్లికేషన్ ఉంటుంది కదా.
సార్. మీకు బ్రోచరే ఇస్తారు.
అది కాదు సార్ నేను అనేది.
మీరు అగ్రిమెంట్ చదివేటప్పుడు దాంట్లో జిఎస్టీ కట్ అవుతుంది అనేది ఉంటుంది, అన్నీ ఉంటాయి మీకు.
అగ్రిమెంట్ ఎక్కడ అవుతారు సార్? వంద పేజీల అగ్రిమెంట్ పది నిమిషాలు తీసుకొచ్చి సైన్లు పెట్టిస్తే ఎక్కడ అవుతుంది సార్? మీరు చెప్పండి, ఒకటి ఒక మాట చెప్పండి.
సరే సార్, ఇప్పుడు మా ఓకే, ఒకటే కంపెనీ ఇట్లా చేస్తున్నది, మిగతా కంపెనీ అట్లా చేయట్లేదు అంటే వేరుంటుంది.
ఒక రెండు పేపర్లు అంటే చదువుతాం.
మీరు కావాలంటే మీకు తెలియకపోతే register chit fund first time వేసినట్టయితే ఫార్మాలిటీ ఏముంటుంది అనేది కన్సల్టింగ్ ఏజెంట్ కూడా మీరు కూడా ఒకసారి అడిగేది ఉండే, ఏం కట్ అవుతుంది ఏం పోతుంది అని కంపల్సరీ అడుగుతారు, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ అడుగుతారు.
సరే సార్, ఇప్పుడు జిఎస్టీ ట్యాక్సెస్ అవన్నీ ఓకే,
జిఎస్టీ ట్యాక్స్ ఇవన్నీ
అవన్నీ కామన్ అయినా
అవన్నీ కామన్, అది పక్కకి.
జిఎస్టీ ఉంటుంది కానీ మొత్తం అమౌంట్ పోతుంది.
ఇప్పుడు ఇప్పుడు విషయం ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఆ అమౌంట్ కాడ ప్రాబ్లం వస్తుంది, ఆ షూరిటీస్ కాడ ప్రాబ్లం వస్తుంది.
మీకు పోయిన అమౌంట్ ఏం లేదు సార్ ఆడ. ఇప్పుడు అమౌంట్ షూరిటీ సబ్మిషన్ చేయలేదు కాబట్టి మూడు డెబ్బై ఉండే, మూడు డెబ్బైలకి వెళ్ళి మూడు లక్షలు డిపాజిట్ చేసుకురు, యాభై వేలు వేసిర్రు, చిట్టి ఈఎంఐ పోగా జిఎస్టీ పోగా రిమైనింగ్ బ్యాలెన్స్ వేసేసారు.
ఉమ్.
ఇంకా అక్కడ ప్రాబ్లం ఇక్కడ ఉందో చెప్పండి. వన్ థర్టీకి అయితే బిడ్డు పాడుకున్నారు కదా సార్.
ఉమ్.
జిఎస్టీ అనేది త్రీ ల్యాక్స్ మొత్తం మీద తీస్తారు, సెవెంటీ థౌసండ్ జిఎస్టీ ఎట్లా తీస్తారు సార్? నాకు అర్థం కాదు. నాకు ఇంకా మొత్తం అమౌంట్ ఇయ్యలేరు కదా మీరు, ఇస్తే కట్ చేసుకోరు జిఎస్టీ.
ఏంది చిట్టి లిఫ్ట్ చేసిండ్రంటే టోటల్ అమౌంట్ మీరు రిసీవ్ చేసుకున్నట్టే. డిపాజిట్ అనేది none of other sir. Deposit అనేది వింగ్ మీకు షూటీలు కాలేదు కాబట్టి డిపాజిట్ మీరు చేసుకున్నారు.
మీ దగ్గరే ఉంది కదా అమౌంట్.
అదే నేను ఏమంటున్నా, మా దగ్గర ఉండదు, దానికి ఒక కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీలో పెడతారు డిపాజిట్ అని, వాళ్ళే ఇస్తారు నెల నెల ఇంట్రెస్ట్, మేము ఇయ్యము.
ఏం చేద్దాం నాకు మరి, ఇక కట్టడం అయితే పాసిబుల్ కాదు ఇక.
ఇది నేను చెప్పిన కదా, మేము మా మైండ్లో మేము రెండు అనుకొని వచ్చినాం. మీరు అందులో ఏది పాసిబుల్ అవుతుందో ఏ ఏ ఇష్యూ లేకుండా చూడండి. ఏదైనా ఉంటే ఇక లీగల్గా పోదామనంటే ఉమ్,
ఇక్కడ ఇష్యూ ఏమున్నది సార్ చెప్పండి మీరు. ఇప్పుడు వన్ థర్టీకి పాడుకున్నారు సార్, ఈ వన్ థర్టీని ఎవరు ఫిల్ చేస్తారు మీరు క్యాన్సిల్ చేస్తే?
ఉమ్. అది ఇక అది ఏది ఉన్నా మీరు దాంట్లో ఇప్పుడు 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 అమౌంట్ మా చేతిలో ఉంటే మాట్లా, ఇప్పుడు అమౌంట్ మీ చేతిలో ఉన్నప్పుడు మీరే డిసిషన్ చెప్పాలా?
అదైతే పోయింది, పోయినట్టే కదా. యాభై మందికి అయితే డిస్పాచ్ చేసేసారు, అయిపోయింది సార్. మా చేతులున్నా మీ చేతులున్నా డెసిషన్ అనేది యాజ్ యూజువల్ ఫార్మాలిటీ ఏమున్నా ఆ రకంగానే పోసుకో పోవాలి కానీ మనం ఫార్మాలిటీకి విరుద్ధంగా పోలేం కదా.
ఆ, ఉమ్,
నేను వన్ థర్టీ కూడా కట్టాను sir, sixteen instalment one thirty వరకు కట్టాను కదా నేను కూడా. నేను క- కట్టాను కదా అమౌంట్.
మీరు కట్టలేదు అనట్లే, మీరు అది పోగానే రిమైనింగ్ బ్యాలెన్స్కే షూటీ అడిగారు కదా,
ఉమ్, ఉమ్,
అవును,
రిమైనింగ్ బ్యాలెన్స్కే షూటీ తీసుకున్నారు కదా, మీకు కూడా ఇంకా దానికంటే మించి తీసుకోలే కదా.
అదే అదే షూరిటీ, త్రీ ల్యాక్స్కే షూరిటీ తీసుకున్నాను.
అదే మరి ఇప్పుడు మీరు యాజ్ యూజువల్ రన్నింగ్ కట్టుకుంటూ పోతాడు, పేమెంట్ తీసుకుంటారు లాస్ట్కి.
ఇప్పుడు ఈ- మళ్ళీ ఈవెన్ ఇంట్రెస్ట్ కూడా టెన్ పర్సెంట్ జిఎస్టీ ఏంది?
టీడీఎస్ అనేది మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు సార్. ఇప్పుడు మీరు
ఆ టీడీఎస్ ఎవరన్నా ఎంప్లాయ్మెంట్కి ఇస్తారు కానీ ఇంట్రెస్ట్కి ఇస్తారా సార్ టీడీఎస్? ఎవరు టీడీఎస్ ఎవరికి వస్తుంది చెప్పండి?
ఏం సార్
ఎంప్లాయీస్కి వస్తుందా టీడీఎస్?
ఎనీ ఇంట్రెస్ట్ పైన టీడీఎస్ వస్తుంది సార్.
ఏ ఇంట్రెస్ట్ పైన sir?
ఎనీ Interest, ఏ ఇంట్రెస్ట్ పైన మీరు గవర్నమెంట్
ఇప్పుడు టీడీఎస్ ఎంత కట్టింది సార్?
Ten percent.
అంటే అమౌంట్ ఎంత?
Two two five దగ్గర టూ ఫిఫ్టీ.
అంటే ఆయన ఇప్పుడు మీకు వచ్చే అమౌంట్ పైన ఎన్ని ఇయర్స్ పెట్టారు డిపాజిట్? అది త్రీ ఇయర్స్ పెడితే మీకు
త్రీ ఇయర్స్ పెట్టాను. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ ఫిఫ్టీ కట్ అయ్యి వస్తున్నది.
టెన్ పర్సెంట్ వస్తున్నది. మూడు లక్షలు డిపాజిట్ చేసింది, మూడు లక్షలు ఇంటూ టెన్ పర్సెంట్ అంటే ముప్పై వేలు divided by twelve two thousand five hundred minus two fifty, నెలకు రెండు వందల యాభై రూపాయలు టీడీఎస్ కట్ అవుతుంది నెలకి.
ఈ పోనీ ఏదైనా కట్ అవుతుంది.
టీడీఎస్
కట్ అయినా కానీ ఇది వేస్ట్ పోదు సార్, సార్ క్లెయిమ్ చేసుకోవచ్చు, ఇది ఎవ్రీ ఇయర్ క్లెయిమ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అని ఇప్పుడు అది అది అంత టైం అవన్నీ ఇన్కస్ట్రీ ముచ్చట సార్. ఇప్పుడు మాకు రెండు వందల ముచ్చట ఈ టీడీఎస్ గురించి
ఇప్పుడు నెలకు రెండు వేల రెండు వందల యాభై రూపాయలు చిట్టి క్రెడిట్ అవుతుంది, రిమైనింగ్ బ్యాలెన్స్ సార్ కట్టుకుంటాడు.
సరే ఓకే, మా మేము ఇప్పుడు టీడీఎస్ గురించి మాట్లాడడానికి రాలేదు, జిఎస్టీ గురించి మాట్లాడడానికి రాలేదు. ఏది ఉన్నా ఒక హోటల్ ఛాయ్ తాగితే కూడా జిఎస్టీ కట్ అవుతుంది, అది అది విషయం కాదు సార్ మ్యాటర్. ఇప్పుడు మాకు త్రీ ల్యాక్స్ అమౌంట్ గురించి మేము మాట్లాడము. అయితే మేము ఇక్కడికి మేము ఫుల్ స్టాప్ పెడదాం అనుకుంటున్నాం, సెటిల్మెంట్ చేసుకుందామని. మాతోని ఇక కాదు.
సెటిల్మెంట్ చేయడానికి రాదు సార్ ఇది.
ఉం?
ఇప్పుడు ఫ్యూచర్ లైఫ్ అంటే మూడు లక్షలు ఉన్నప్పుడు మీరు రికవర్
ఇప్పుడు మేము కట్టాం సార్, నెక్స్ట్ ఈఎంఐ కట్టాం మేము, మాతో కాదు.
మీరు ఒకవేళ నేను నేను అడ్వకేట్, నేను చెప్తాను.
నేనే నేనే డెబ్బై వేలు లాస్ అవుతా.
నేను ఇప్పుడు ఏం రూపాయి కట్టకని చెప్పిస్తాను నేను. ఏదైనా ఉంటే మీరు లీగల్గా మరి ఆ కేసు వేసుకుంటా అంటే ఆ కేసు వేసుకుని నేనే వకాలత్ ఫైల్ చేసుకుంటాను. అది ఏది ఉన్నా అని అది కోర్టులోనే అని, లేదంటే ఏదైనా సెటిల్మెంట్ చేయాలనుకుంటే ఇట్లా మీరు సార్తో మాట్లాడి, లేకుంటే ఏదైనా
సరే సార్. దీంట్లో సెటిల్మెంట్ చేసేది ఏమీ లేదు సార్. మీరు చిట్టు ఎత్తుకున్నారు, మీ పేమెంట్ వచ్చేసినట్టే ఉంటుంది.
ఏ అది మీరు చెప్తున్నట్టు కాదు, అది ఏదైనా ఉంటే కోర్టు ఫైనల్ డిసిషన్ తీసుకుంటుంది.
సరే సార్, చేయండి, దానికి ఏం ప్రాబ్లం
మేము ఇతనికి ఇక ఫైనల్ అదే అయిపోయింది. నువ్వు ఒక రూపాయి కట్టకు, ఒక ఫోన్ చేయకండి, ఏం చేయకండి. ఇక మూడు లక్షలు మీ మీ మీదనే ఉంటే అల్లకింజ కట్ చేసుకోండి, ఏమన్నా చేసుకోండి. ఇక ఎందుకంటే ఇక దొడ్డు మాట చెప్తున్నాను. ఇక ఇవన్నీ సార్ మేము ఇంకేమన్నా మేమేమనుకున్నామంటే కట్టిన దాంట్లోకించి దాంట్లోకించి ఇంకా మీరు కట్ చేసుకొని దాంట్లోకి ఇంకా ఇంకా మీ ఇంకా మేము అంటే తప్పు అంటే మేము మధ్యలో డ్రాప్ అయినందుకు ఇంకేమైనా పెనాల్టీ వేసుకుంటారా, పెనాల్టీ వేసేసుకొని ఇక్కడికే సెటిల్మెంట్ చేసుకుందాము మేము అనుకున్నాము. కానీ మీరు ఆ చాయిస్ లేదంటున్నారు కాబట్టి ఇక మీ ఇష్టం ఇక.
లేదు కదా, లిఫ్ట్ చేసిర్రు కాబట్టి ఛాయిస్ లేదు. లిఫ్ట్
సరే సార్, లిఫ్ట్
మొన్న త్రీ డేస్ బ్యాక్ ఏమన్నారంటే చెయ్యొచ్చు ప్రాసెస్ అన్నారు.
చేయకముందు ఓకే.
ఇప్పుడు మీరు కాదు వేరే వాళ్ళు అంటే క్యాన్సిల్ చేసుకోవచ్చు
ఏం
అయ్యో అవన్నీ చేయాలనుకుంటే ఏమన్నా చేస్తాం, మనసు ఉంటే మార్గం ఉంటుంది.
అన్నారు.
ఇక అవన్నీ కాదు, మీరు ఒకవేళ చేయాలనుకుంటే మాకైతే గొడవ పెట్టుకునే టైం లేదు. మేము వచ్చిన పని చేసుకుని మేము ఏదో ఒకటి క్లారిటీగా మాట్లాడదామని వచ్చినాం. ఇక్కడ నుంచి అయితే ఆయన ఒక్క రూపాయి కట్టడు. మీరు ఒకవేళ మీరు ఫోన్ చేయకండి, మనం నోటీస్ పంపిస్తా అంటే నేను రిప్లై ఇస్తాను. ఇక లేదంటే సెటిల్మెంట్ చేసుకున్నాం అంటే సెటిల్మెంట్ మీరు ఒకసారి పాసిబిలిటీ ఉంటే ఆలోచించి చెప్పండి.
ఏం దీనికైతే ప్రాసెస్ ఏం లేదు సార్. హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ కట్టుకోవడమే తప్ప వేరే మార్గం అయితే లేదు.
సరే సార్, మరి పేమెంట్ అయితే కట్టడు రూపాయి అదే ఏది ఉన్నా అని లీగల్గా.
కట్టకుంటే అది మీ ఇష్టం, దానికి ఏం ప్రాబ్లం లేదు. కోర్టు నుంచి లీగల్గా ఏం ప్రాబ్లం ఉంటుంది.
Okay okay, no problem. ఇక అది అక్కడనే అది మూడేళ్ళు అవుతుందో ఐదు సంవత్సరాలు అవుతుందో.
ఈ ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు అవుతాయి సార్.
అదే
ఏమున్నది, మూడు నెలలు కడతారు, మూడు నెలలు చూస్తారు, మూడు నెలలు కట్టకపోతే అప్పుడు మూడు నెలల తర్వాత డిపాజిట్కు క్యాన్సిలేషన్ ఫార్మాలిటీ చేస్తారు.
అదే అలాగే క్యాన్సిల్ మరి అప్పుడు ఎట్లా డిపాజిట్ క్యాన్సిల్ చేస్తారు?
అదే అప్పుడు ఎట్లా క్యాన్సిల్ చేస్తారు, దానికే కొడతారు, మీ చేతికి
ఎట్లా క్యాన్సిల్ చేస్తా సార్?
అదే అదే
ఇయ్యరు కదా.
అదే అప్పుడైనా ఇప్పుడైనా చేసుకోవచ్చు కదా సార్, నేను అనేది
అప్పుడు మరి నేనే
ఇప్పుడు ఇప్పుడు చేసినా కానీ మీకేం రావు కదా
అదే కదా మీరే అంటున్నారు.
మరి ఇప్పుడు ఇప్పుడు అదే సార్, మీరు ఏంటంటే ఒక రెగ్యులర్ కస్టమర్ని
సింపుల్, ఒక్క నిమిషం
ఆ,
ఓట్టుకుంటున్నాం ఇక్కడ.
సింపుల్గా.
ఆ, నేను ఆల్రెడీ ఒకటి రన్ చేస్తున్నా మీ అందులో.
ఆహా, ఇప్పుడు చేసినా మీకేం రావు కదా.
నాకు వస్తే నేను నాకు అసలు అవసరం లేదు సార్, నేను కావాలంటలేను అమౌంట్ క్యాన్సిల్ చేయండి అని అంటున్నాను నేను. అదే నేను అనేది. నేను
డిపాజిట్ క్యాన్సిల్ చేసినా మీకు రాకపోయినా ఏమీ లేదు అడ.
నాకు త్రీ ల్యాక్స్ నాకు ఇవ్వకండి సార్, అది క్యాన్సిల్ చేసుకోండి అంటున్నాను. నేను ఇవ్వమంటలేను, నేను ఎప్పుడు కూడా ఇవ్వమంటలేను ఇప్పటి వరకు. నేను
ఇప్పుడు మీరు దా చిట్టికి క్లోజ్ చేసినా కానీ మీకు ఇది కాదు కదా సార్. చిట్టికి క్లోజ్ చేసినా మీకు ఒక రూపాయి రాదు, అదే మూడు లక్షలు అండనే ఉంటాయి.
ఏం కాదు
సింపుల్ లాజిక్ సార్.
అందులోనే మీరే ఉంచుకోండి సార్, నాకు ఏమంటలేను, క్యాన్సిల్ చేయమంటున్నా అంతే.
అదే మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు క్యాన్సిల్ చేసినా ఏది చేసినా గదే అవుతుంది కదా. లాస్ట్కి ఫార్మాలిటీ ఏమవుతుంది?
అదే సార్, అంటే మీరు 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 ఏమంటున్నారు ఇప్పుడు? చిట్టి కట్టకపోతే మూడు నెలలు కట్టకపోతే డిపాజిట్ని బ్రేక్ చేసుకొని
క్యాన్సిల్ చేస్తాను,
అవును, దాన్ని నోటీస్ పంపుతారు, క్యాన్సిల్ చేస్తారు.
మీరు మరి అదే పనిని ఇప్పుడు ఏమంటున్నాను, ఆ బ్రేక్ చేసేసి కంప్లీట్ చేసుకొని ఆ మూడు లక్షలు అదంతా ఫైన్ కింద మీరు ఎంత కట్ చేసి కట్ చేసుకొని దాన్ని క్లోజ్ చేద్దామని నేను అంటున్నాను మ్యాటర్.
బ్రేక్ చేసేసేయండి అంటున్నాను సార్. మేము డబ్బులు అడుగుతలేము మేము, అంతే సార్. నేను
మీకు అసలు కాన్సెప్ట్ అర్థం కాదు.
మీకు ఇప్పుడు చిట్టి ముప్పై నాలుగు నెలలు ఉన్నది.
ఓకే.
అవును
ముప్పై నాలుగు నెలలకు మూడు లక్షల నలభై వేలు అవుతాయి. మూడు లక్షలు ఎఫ్డి ఉన్నది.
మా కాన్సెప్ట్ ఎట్లుంటుంది అంటే ఈ ఇంట్రెస్ట్ అమౌంట్ వస్తూ ఉంటే ఆ నలభై వేలు కూడా భర్తీ అయితే అనేది కాన్సెప్ట్ మాది ఉంటుంది.
ఓకే, ఇక్కడ మా కాన్సెప్ట్ ఏంటంటే మేము ఇంకా ఒక రూపాయి కూడా కట్టే పొజిషన్ లేము, కట్టడైనా
నేను లక్ష ముప్పై వేలు కట్టినా సార్, నాకు యాభై వేలు ఇచ్చారు, డెబ్బై వేలు మీ దగ్గరనే ఉన్నట్టు కదా సార్.
అట్లా.
డెబ్బై వేలు మా దగ్గర ఎందుకు ఉంటుంది?
అంటే నేను కట్టిన అమౌంట్ చెప్తున్నా, మరి నేనే లాస్ కదా, మీరు కాదు కదా.
అదే
చెప్పండి, మీరే ఆలోచించండి.
ఇప్పుడు వీళ్ళు ఇద్దరు బెనిఫిట్ ఉన్నారు సార్ ఇలా.
అక్కడ ఇద్దరు బెనిఫిట్లు లేరు.
ఇప్పుడు ఈయన కూడా ఈయన కూడా ఏంటంటే పోతే యాభై వేలు లాస్ అయితే లాస్ అయితే
ఈయన ఒక విషయం చెప్తాను,
పోతాను నేను అనుకుంటున్నాను.
రెడీగా ఉన్నాడు.
ఆయన అట్లా ఆలోచిస్తున్నాడు. కానీ ఏదైతే చిట్టి పేమెంట్ పాడుకున్నాడో అది లాస్ అవుతుంటుంది.
ఏది?
ఇప్పుడు ఒక లక్ష ముప్పై వేలకు చిట్టి పాడారు కదా, ఆ అమౌంట్ అనేది మైనస్ అవుతుంది. ఆ అమౌంట్ అనేది మైనస్ మైనసే ఉంటుంది, మీకు ఎప్పటికైనా మైనసే ఉంటుంది.
ఓకే, అది అది ఫ్యూచర్ అంటున్నా కదా, అప్పుడు ఫర్దర్ అప్పటికి.
వదిలేసిన సార్ నేను. నేను చిట్టి బ్రేక్ చేయమంటాను, నేను పైసలు అడుగుతలేను.
అదే చిట్టి డిపాజిట్ బ్రేక్ చేయమంటున్నారు. డిపాజిట్ బ్రేక్ చేసినా కానీ ఇంకా ఫ్యూచర్ లైబిలిటీ ఉంటుంది, ఇంకో నలభై యాభై వేలు అయితే ఉంటుంది కదా.
ఇంకో ఫార్టీ థౌసండ్ నేను ఎక్కడ కడతాను సార్ మళ్ళీ? నేను ఎందుకు కడతాను? నేను ఆల్రెడీ కట్టిన అమౌంటే ఉంది కదా.
అదే మీరు మీరు కట్టకపోతే ఆ షూటీలు ఏదైతే పెట్టారంటున్నారో వాళ్ళ దగ్గర రికవరీ చేస్తారు.
నేను వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ కడితే మళ్ళీ నేనే ఫార్టీ థౌసండ్ కట్టాలా?
అదే నేను ఏమంటున్నా సార్, ఇప్పుడు వాళ్ళు ఎవరైతే షూటీలు లేనిదైతే రిలీజ్ చేయరు. ఒక షూటీ ఉన్నదా రెండు షూటీలు ఉన్నదా ఉంటాయి షూటీలు, వాళ్ళ దగ్గర రికవరీ చేస్తారు అప్పుడు.
సో మనమే లీగల్గా పోదాం మరి, ఈ పైసలు అయితే
అదే పోదాం ఇక మరి. అదే నేను నేను అదే చెప్తున్నా, నేను అదే క్లారిటీ చెప్దామని మేము వచ్చాము మేము.
ఎన్ని సంవత్సరాలు కట్టినా నా దగ్గర స్టేట్మెంట్స్ ఉన్నాయి కట్టినాయి.
మీరు దానికి
ఇక మన దగ్గర దాకా నోటీస్ వచ్చాడు ఎందుకు మరి?
ఏది ఇప్పట్లో ఏడ ఓడుస్తుంది ఇక టైం.
అదే మరి కానీ కదా ఎప్పుడన్నా కానీ మనకు.
సరే సార్, ఇక మేము మేము మా వర్షం మేము చెప్పేసి వెళ్ళిపోతున్నాము.
ఓకే సార్. ఆ.
మేము ఆ స్టేట్మెంట్ ఏమంటే తీసుకోమా ఉందా?
ఉన్నాయి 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 కట్టినవి ఉన్నాయి
ఓకే సార్, ఇక మీరు కాల్ చేయకండి, ఏం చేయకండి, మేము ఒక్క రూపాయి కూడా కట్టాము.
సార్. నాకు కాల్ చేయకండి, నేను అరేంజ్మెంట్ చేయకండి, ఎందుకంటే కట్టాను నేను రూపాయి కూడా కట్టాను.
అదే ఓకే,
సో సార్ కలెక్షన్ టీం వాళ్ళ పరిస్థితి ఏమంటే ఏదైనా ఉంటే మీరు లీగల్గా చూసుకోరని చెప్పారు ఇక అంతే.
అంతే.
చేశారు వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు
అదే నేను అదే. అదే.
అదే మీ మీరైతే మీ మీరు కూడా దాంట్లో పెట్టేసుకోండి నోటీసు మాదేనా?
ఇక అంతే. మీ చిట్టి లేపిన లిఫ్ట్ చేసింది.
సరే, ఏదున్నా అని ఫైనల్గా. Okay, thank you.